బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు vinayaka chavithi శుభాకాంక్షలండి.
Thank you అమ్మ. అందరికీ మన ఛానల్లో ఉండేటువంటి వ్యూయర్స్ అందరికీ.
vinayaka chavithi రేపే vinayaka chavithi, శనివారం వస్తున్నటువంటి ఈ వినాయక చవితికి ఎటువంటి ఇబ్బందులు లేవు ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే చక్కగా రోజంతా కూడా చవితి ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఈ రోజు
కొంచెం వర్జ్యం ఉంది, అయ్యో వర్జ్యం ఒక్కటి చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
ఏ సమయంలో పెట్టుకోవాలనేది కూడా మరి చెప్పండి. ఎట్లా వినాయక చవితిని జరుపుకోవాలి? మీరు మీ గుళ్ళో కూడా చాలా వైభవోపేతంగా జరుగుతుంది. ఆబ్వియస్ గా వినాయకుడి టెంపులే కాబట్టి <laughs> ఎట్లా జరుగుతుంది, ఏం చేసుకోవాలి, మేమైతే ఎలా జరుపుకోవాలి, ఒక్కసారి విషయాలు.
నడుస్తుంది తప్పకుండా అమ్మ. విషయం ఏమిటి అంటే అసలు vinayaka chavithi అనేటువంటి విషయం అసలు దేనికి తీసుకువెళ్ళి ఈ గణపతిని నీళ్ళల్లో వేసేస్తున్నారు, అసలు దానిలో ఉండేటువంటి ఆంతర్యం ఏమిటి అనేటువంటిది వాస్తవానికి వందలో కొంతమందికే తెలుసు. ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ విషయం కూడా కొన్ని ఒక వన్ కేనో టూ కేనో అంతమందికి మాత్రమే తెలుస్తుంది. కానీ టెన్ కే వేసుకోండి, ఇక అందరికీ అయితే పెద్దగా తెలియదు. సరే, తెలిసినప్పటికీ దానికి సంబంధించినటువంటి విధి విధాలను మర్చిపోయి వారికి ఇష్టం వచ్చినటువంటి రీతిలో చేస్తూ ఉన్నారు. ఇందులో కూడా వారి మన గాంభీర్యం అంటే మన దాన్ని ఏమంటారు, నేను అనేటువంటిది ఒక అహంకార భావంతో కూడా చేస్తూ ఉన్నారు.
పండగ జరుపు అవును, షో ఆఫ్. ఈ పండగని చాలా షో ఆఫ్ గా మండపాల్లో మనం చూస్తాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా కేవలము గణపతిని పెట్టేటువంటి ఆ యొక్క మండపం ఏదైతే ఉంటుందో లక్షల డెకరేషన్, రేట్లు పెరిగిపోయాయి. ఏదో చిన్నగా పెడదామన్నా కూడా బాధనే ఉన్నది. ఎక్కడ చూడు ఈ కాంపిటీషన్ తోటి వెనుకట చిన్నగా పందిర్లు వేసి గమ్మత్తుగా పెట్టేది, అంతా బాగుండేది. మొత్తము ఎట్లా అంటే దీన్ని ఒక వివాహానికి ఎంత ఖర్చు పెడుతున్నారో కానీ అంతకు మించి సగం అయితే ఖర్చు పెడుతున్నారు.
సరే, ఖర్చు పెట్టినా పర్వాలేదు కానీ ఆ మండపాల్లో జరిగేటటువంటి ఆ క్రతువులు ఏవైతే ఉంటాయో, క్రతువులు ఇన్ the sense వైదికంగా కాదు, ఈ ఆటలు ఆడుకోవటం, ఏ తర్వాత డీజేలు పెట్టుకొని దరిద్రమైన పాటలకి డ్యాన్స్
పత్తాలు ఆడతారు, ఎందుకు ఆడరు,
చూసారా? అయ్య బాబోయ్, ఇది ఇంత ఇంత సౌభాగ్యం నాకు కలగలేదండి, అది మాత్రం నేను చూడలేదు.
ఆడతారు,
కానీ డాన్సులు అయ్యో బాబోయ్,
పత్తాలు ఆడతారు, అవన్నీ ఉంటవి. లాస్ట్ రోజు మంచిగా హ్యాపీగా ఇది ఇష్టం వచ్చినటువంటి సినిమా పాటలు పెట్టుకొని దేవుని ముందు ఎగురుతారు. అరే ఏంద్రా నాయన అంటే స్వామి వెళ్ళిపోతున్నాడు కదా, ఏదో లాస్ట్ రోజు సెలబ్రేషన్ అంటే ఇదా?
అసలు అది దరిద్రం, అది ఎంత ఇదా డీజే పెట్టుకుని కుప్పిగంతులు వేయడమా?
అసలు విషయం ఏమిటి అంటే వాస్తవానికి వేదవ్యాసుల వారు ఆ మహాభారతాన్ని గణపతికి గణపతి చేత రాయించేటువంటి సందర్భంలో ఇది కరెక్ట్గా కూడా భాద్రపద మాసము శుక్లపక్ష చవితి రోజు మొదలయ్యి పదకొండు రోజులు కూడా తను రాత్రి పగలు లేకుండా నిర్విరామంగా రాస్తూనే ఉన్నాడు మన గణపతుల వారు.
నిర్విరామంగా
పదకొండు రోజులు కూడా కూర్చొని ఈ రాసి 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 పదకొండు రోజులు అయ్యేసరికి అదేమిటి పదకొండు రోజులు గడిచిపోయిందంటే వారికి తెలియకుండానే ఈరోజు భాద్రపద మాసం అని, మన శుక్లపక్ష చవితి అని, మనం ఈ రోజు నుంచే మొదలు పెడదాము, ఇట్లా మనకు కలియుగంలో వీరు వినాయకుడిని నిర్మించుకోవాలి ఇలాంటిది వాళ్ళు ఏం అనుకోలేదు.
బా
క్యాజువల్గా వేదవ్యాసుల వారు గణపతికి స్వాముల వారికి ఈ యొక్క మహాభారతాన్ని రచిస్తూ ఉండగా పదకొండు రోజులు అయిన తర్వాత మొత్తం స్వామి చాలా వేడిగా అయిపోతాడు. ఎంతో వేడిగా అయిపోయిన తర్వాత ఆ వేడిని చూసి తట్టుకోలేక ఈ యొక్క వేదవ్యాసుల వారిని ఒకసారి వెళ్ళి గంగలో స్నానం చేసి రానా, గంగొడ్డుకే కూర్చొని రాస్తారు. మీరు వెళ్ళి అందులో స్నానాన్ని ఆచరించి రండి అని అన్న తర్వాత గణపతుల వారు లేచి ఆ నీటిలో ఒక మునుగు మునిగి లేచిన తర్వాత చాలా ప్రశాంతంగా అయిపోతాడు. ఎంతో కూల్ వాతావరణం అయిపోతుంది. అటు పిమ్మట వచ్చిన తర్వాత అందరూ కూడా ఇంతటి మహాభారతాన్ని తను చెప్పినా మీరు రాశారు కనుక అన్నట్టుగా తనన్నిగా ఎక్కడికో సన్మానం కావచ్చు, ఇంకా వేరే అవన్నీ ఉంటాయి కృతువులు. అయితే ఇక్కడ ఎవరైతే గణపతిని పదకొండు రోజులు పూజించి నీటిలో, వాస్తవానికి నీటిలో అభిషేకం చేయాలి అని చెప్పి నీటితో అభిషేకం కానీ పంచామృతతో అభిషేకం కానీ ఉంది. ఇక మన వాళ్ళు తీసుకువెళ్ళి క్రేన్లతో టపా టపా పడేస్తూ ఉన్నారు.
ఇసిరేయడమే.
అయితే ఇప్పుడు ఏంది అంటే మట్టి గణపతులను పెట్టుకొని, బాగా పెద్దవి కాకుండా చిన్న మట్టి గణపతులను పెట్టుకొని ఒక టబ్బు పెద్దది పెట్టేసుకొని అందరూ మనిషికి ఒక నీరుతో స్వామివారికి అభిషేకం చేసి పదకొండో రోజు ఆ మట్టి ఏదైతే ఉందో దాన్ని తీసుకువెళ్ళి తులసి కోటలో కానీ ఇంట్లో ఉండేటువంటి మట్టి మనకు కింద ఆ యొక్క చెట్టు కింద వేసుకున్నా కూడా ఒక రక్షలాగా ఉంటుంది నా నాయన అంటే, అయ్యో పెద్ద పెద్ద విగ్రహాలు, ఏం విగ్రహాలు అవి, ఇది ఉండేటువంటిది కథ దీనికి సంబంధించింది.
అవును, మొదల్లో కానీ అవును, ఆ మురికి కాలవాల్లో ఆ మురికి కావల్ల అన్ని తోసేస్తూ అసలు ఘోరం.
కానీ నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు. ఉదాహరణ ఇది మాత్రము ఇదే ఉంది కనుక ఎవరైతే తొమ్మిదో రోజు కానీ పదకొండో రోజు కానీ వాస్తవానికి లెవెన్ డేస్ ఈ విధంగా అయిన తర్వాత చక్కగా ఎన్నో ఉన్నవి మనకు సంబంధించినవి, డప్పులు ఉన్నవి, మనకు కోలాటాలు ఉన్నవి, అంగరంగ వైభవంగా చిరు మన పిల్లలు చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం చేసేటువంటి వారు ఉన్నారు.
కోలాటాలు ఉన్నాయి.
వారితో కాసేపు భరతనాట్యం చేసుకుంటూ అదే అదే
ఇవంతా ఎంటర్టైన్మెంట్ ఇవ్వవు కదా, అదే కదా బాధ. ఇవన్నీ ఏం ఎంటర్టైన్మెంట్ ఇస్తావు, బోర్ ఇది. కెవ్వు కేక లాంటి పాటలు పెట్టుకుని ఊగుడు ఊగితే అవి ఎంటర్టైన్మెంట్ ఇస్తాయి.
బాహుబలి విగ్రహాలు, ఆ గబ్బర్ సింగ్ విగ్రహాలు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కానీ చెప్తున్నా గబ్బర్ సింగ్ విగ్రహాలు పెట్టకండి.
బాహుబలి విగ్రహాలు, జీన్స్ ప్యాంట్ వేసుకున్న వినాయకుళ్ళు,
ఎందుకు అంటే
దేవుడికి మన మనకున్న పర్సనల్ ఇదికి పెట్టాలి
వద్దు, మంచిగా చక్కగా గణపతి స్వామి వారి ఇట్లా లడ్డుకు లడ్డు ఉన్నట్టు కూర్చొనేది, మంచిగా పొట్ట, ఆ ముఖంలో కళ ఎంత బాగుంటది.
డెఫినెట్లీ.
అసలు అనుగ్రహం రావాలి ఈ కలియుగంలో. వినాయకుడు అనుగ్రహం మనకి మస్ట్ అండ్ should. ఈ కలియుగం ఏమిటి, ఎప్పుడైనా కూడా మరి అనుగ్రహం రావాలి అని అంటే ఎంత వినయంగా మనం ఎంత భక్తి శ్రద్ధలతో స్వామి ముందు ప్రవర్తిస్తున్నాం అనేది ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి సమయంలోనే ఉన్నాము.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా. మరొకటి ఏమిటి అంటే అన్నదానాల అన్నదానాల దగ్గర కూడా పోటీలు.
పెద్దవాళ్ళు
ఈరోజు వాడు పెడుతున్నాడు, నేను పెడతా అనుకో చెప్పా కదా నీకు పోయిన సంవత్సరమే, నీకు గుర్తుండదు, పోయిన సంవత్సరం చెప్పా కదా, నువ్వు ఎందుకు ఆ రోజు అక్కడ మొత్తం ఏదో షో ఆఫ్ చేసి వెళ్ళిపోతారు, ఎవరికి మనసున పట్టదు. అరే నాయన డబ్బులు పెట్టాలనుకుంటే ఇది ముందుగానే తీసుకోండి, మీరు అదేమిటి ఒక హుండీ పెట్టుకుని ఆ హుండీలో వేసుకోండి, లేదా బ్యాంకులో వేసుకోండి, వచ్చే సంవత్సరం ఇగో పలానా వ్యక్తిది పలానా డేటు రాసుకోండి.
రైట్ రైట్ ఈ డీజేల కల్చర్ మాత్రం మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా.
అబ్బో రెండు మూడు అవుతుంది, నాలుగు అవుతుంది, మొత్తం వీళ్ళ డీజిల్ ఏందో వీళ్ళ కథ ఏందో.
కానీ మారాలి, ఇది మారాలి డెఫినెట్ గా. ఇది వినాయకుడి ముందు ఉన్నాము, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఆయన పూజించుకోవాలి. రైట్ అండి. ఇక
ముఖ్యంగా ఫస్ట్ పాట అయితే ఏకదంతాయ వక్ర, ఆ ఒక్క ఫస్ట్ పాట మాత్రం పెడుతున్నారు.
అది ఆయన కంటి తుడుపుకేమో, తర్వాత అంతా కేవు కేకలోను ఇంక వేరే రింగరింగాలోను.
ఇక్కడ ఇష్టం వచ్చింది ఆ పోయిగా. అయితే కనుక దయచేసి ఆ విధంగా చేసుకోండి. ఇంట్లో చక్కగా ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకొని కొన్ని బియ్యం వేసుకొని మట్టి విగ్రహం చిన్నది పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత పత్రి అవన్నీ ఉంటాయి, పత్రి కంకి అవన్నీ తెలిసినవి చక్కగా అక్కడ పెట్టేసుకొని పిల్లలు వాళ్ళు చదువుకునేటువంటి పుస్తకాలు పెన్నులు మంచిగా స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి.
మనందరికీ తెలిసిందే.
ఆ తండ్రి జాబ్ చేసేటువంటి ఫైల్స్ కానీ ల్యాప్టాప్ కానీ ఏదో అక్కడ స్వామి దగ్గర సమర్పించండి ఆ రోజు.
రైట్
ఎందుకంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్లనే మనం ఇది చదువుతున్నాము, ఇది చేస్తున్నాము, ఇవన్నీ ఉన్నవి కనుక మన వస్తువులు కొన్ని అక్కడ సమర్పించి పూజ చేసుకొని చక్కగా కూడా స్వామివారికి నాలుగు పుష్పాలు, గరిక, పత్తితో వస్త్రం చేసి పసుపు గణపతిని కూడా చేసి పెట్టేసి ఇక ఈ రకంగా మనకు ఎట్లాగో గణపతికి సంబంధించిన ఇరవై ఒక్క నామాలు ఉన్నవి, సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ అని చెప్పి ఇవి మేము చదవలేము అనుకు పుస్తకంలో కథ ఉంటుంది కదా, జనరల్గా నోరు తిరగకున్నా కూడా ఆ రోజు చదవండి.
రైట్ రైట్ ఖచ్చితంగా.
అరే ఎవరైనా కథ చదువుతున్నాడు అని చెప్పి భగవంతుడు ఒక్క చూపైనా చూస్తాడు. పుస్తకం కొనుక్కోండి, వినాయక వ్రత కల్పము
దొరుకుతాయి ఈజీగా.
తీసుకొని చక్కగా దానిలో ఉన్నవి చదువుకోండి, ఏం కాదు.
రైట్, అద్భుతం.
ఎవరో రావాలి ఎవరో చేయాలనేటువంటిది ఏం అవసరం లేదు.
రైట్, పూజ చేసుకుని పూజ చేసుకుని అక్షతలు మన కథా అక్షతలు ఖచ్చితంగా జల్లుకోవాలి నెత్తి మీద.
అయిన తర్వాత పూజ ఖచ్చితంగా.
అదర్వైజ్ నీలాప నిందలను పాలవుతామనేది.
ఇక్కడ మరొక ట్విస్ట్ వచ్చింది. ఒక ట్విస్ట్ ఏంటిదంటే ఇప్పుడే ఇందాకే
గొప్ప గొప్ప యూట్యూబర్లు బయలుదేరారు కదా, అదేనా?
ఆ కాదు కాదు ఇందాకే ఒకటి చూడడం జరిగింది.
మీరు చెప్పేది నాకు అర్థమైంది.
చవితి చంద్రుడు ఇంపార్టెంట్ కనుక, అంటే చవితిలో ఉండేటువంటి చంద్రుడిని చూస్తే మనకు అదే ఇంపార్టెంట్ కనుక ఈ రోజే చంద్రుడిని చూడకండి, నెక్స్ట్ డే చవితికి చంద్రుడు ఉండటం లేదు కనుక. ఇప్పుడు vinayaka chavithi వినాయక రోజు మొత్తం కూడా చంద్రునికి కూడా సంబంధించింది కథ ఉంది కనుక ఇక్కడ ఇవాళనే రేపు సాయంకాలం చవితి తిథి ఉండడం లేదు అని చెప్పి ఈ రోజే చవితి రావడం జరుగుతుంది కనుక ఈ రోజే మీరు చంద్రుడిని చూడొద్దు, రేపు చూసినా తప్పులేదని చెప్తున్నారు.
<laughs> ఓహో, శుక్రవారం రాత్రి చూస్తే పర్వాలేదు, శనివారం చూసినా పర్వాలేదు, శనివారం చూసినా ఓకే, శుక్రవారం రోజు చూడొద్దు అంటే ఇక అంటే మధ్యాహ్నం కాలంలో చవితి ఉండాలని శాస్త్రం చెప్తున్నటువంటి మాట, అంతేనండి.
ఓకే, శుక్రవారం చూడొద్దు అని చెప్పి అంటున్నారు. అవును
ఏమిటో రకరకాలు. అయితే ఈ నీలాప నిందల గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఏమంటే మీరు ఆ వినాయకుడికి ప్రత్యేకంగా వినాయకుడినే కొలుస్తూ ఉన్నారు, వినాయక ఆరాధనలో ప్రత్యేకంగా ఉన్నారు.
అవును
ఈ కథా అక్షతలు అవి చదువుకోకపోతే మనం కొన్ని ఏళ్ల తరబడి, కొన్ని ఆ చాలా ఏళ్ల నుంచి కూడా శ్రీకృష్ణ పరమాత్మ కూడా నీలాప నిందల పాలయ్యాడు. జస్ట్ because of ఈ vinayaka chavithi జరుపుకోని పక్షాన పాలల్లో ఆయన చూశాడు కాబట్టి చంద్రుడిని, ఓహో నాకు ఎట్లాంటి నీలాప నిందలు వస్తాయో అని అనుకుంటే శమంతకమణిని ఎత్తుకుపోయిన ఆ ఎత్తుకుపోయాడు అని చెప్పి ఆ నీలాప నిందని ఎదుర్కొన్నాడు.
అవును నీలాపనింద.
దీన్ని కూడా వక్రీకరిస్తూ కృష్ణుడి గురించి అంటారా అని కొంతమంది అపరమేధావుల్లా తమకు తాము ఫీల్ అయ్యే వాళ్ళు మాట్లాడటాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు తల్లి ఒక విషయము, వారు వారి పనే అది అక్కడ.
<laughs>
అంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలి, నాకు ఏదన్నా ఒక అంటే కొంచెం మాసుగా ఉంటుంది చెప్తే కానీ ఇక వద్దు, నాకు అట్లాంటి మాటలు రావు.
అంతే, వారి పనే అది.
కానీ మనసులో ఉన్నవి కానీ రాలేకపోతే ఇప్పుడు పని లేనివాడు అదేదో శాస్త్రం ఉన్న పిల్లి అదేదో అన్నట్టుగా మనకు సంబంధించినటువంటి ఆ యొక్క దేవుళ్ళ మీద మనకు సంబంధించినటువంటి విషయాల మీద ఏడుస్తారు కానీ ఏ ఒక్కరు కూడా అదర్వైజ్ వేరే సంబంధించినటువంటి దాని గురించి ఏలు పెట్టి కూడా చూపెట్టరు.
పిల్లి తల అంత సీన్ లేదు అసలు.
కనుక అది
అసలు కృష్ణ పరమాత్మే ఎదుర్కొన్నాడు అంటే బాబు మీరు చేసుకోండి అని ఆయన చెప్పటం ఆ కథలో ఉన్న ఆంతర్యం.
చెప్పటము మన కర్మ అనేటువంటిది ఎవరికైనా కర్మ అనేది అనుభవించాలి.
యా
అయితే ఈ కర్మ అనుభవించేటువంటి సందర్భంలో ఇది ఒక రెమెడీ. ఇది జనరల్గా తనకు ఆ విధంగా అంతే కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కనుక
అదే కృష్ణుడికే తప్పలేదు అని అంటే మనం ఎంతటి వాళ్ళము, మనం vinayaka pooja ఖచ్చితంగా చేసుకోవాలి.
మనం ఎంత మన లెక్కెంత, వాస్తవానికి కృష్ణునికే స్వామి వారికే.
ఆ యా ఇది వచ్చిందంటే దాని అర్థం అదే కదా. మనలాంటి పామరులు లేకపోతే మనలాంటి సామాన్యులు ఖచ్చితంగా చేసుకోవాలన్న ఉద్దేశంతో దీన్ని తీసుకురావటం జరిగింది.
ఒక మాట, ఆ కాలం వేరు ఈ కాలం వేరు. ఆ కాలంలో చిన్నగా నీలాప నిందలు వచ్చాయి కానీ ఈ కాలంలో నీలాప నిందలతో పాటుగా తీసుకువెళ్ళిన నాలుగు రోజులు జైలునే ఇస్తారు.
<laughs>
ఏది కన్ఫామ్ అయింది, కన్ఫామ్ కాలేదా, ఆ ఓకే అయితే మీ సారీ అండి, మీ పేరు మీ పేరు ముందు ఉండేటువంటి సర్నేమ్ వల్ల మిమ్మల్ని తీసుకువచ్చాం, సారీ. మీరు ఏం చేస్తారు సారీ అంటే పోలీసు ఆయన తీసుకొని పోయి లోపల వేసిన తర్వాత మీ కర్మ అట్లుంటే.
రైట్ రైట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానాల్లో చెప్తూ ఉన్నారు, అవన్నీ నమ్మద్దు. ఎందుకంటే మీ పెద్దవాళ్ళు ఏం చెప్పారు అనేది మీకు తెలుసు కదా.
అవును,
ఖచ్చితంగా మన మనం కొన్ని వందల ఏళ్ల నుంచి ఇలాగే జరుపుకుంటున్నాము, ఇదే ఈ కథనే చదువుకుంటున్నాము, ఆ కథనే చదువుకోవాలి, వేరే ఏది చదవటానికి వీలు లేదు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా శమంతకమణిని తీసుకెళ్లిపోయారని నీలాపనిందని ఎదుర్కొన్నాడు. సో ఖచ్చితంగా మనం వినాయక వ్రతాన్ని చేసుకోవాలి, అక్షతలు వేసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఎటి సూతకం ఉండి ఒకవేళ పూజ చేసుకొని వాళ్ళు ఆ అక్షతలు ఎలాగండి మరి వాళ్ళకి?
అక్షితలకు తప్పులేదు ఆ కథ విని.
కథ అయితే
కేవలం ఒక ఇరవై ఒక్క సార్లు మాత్రమే చదవండి ఇది. ఇది ఎందుకంటే ఇది ఎక్కువ సార్లు చదివేది కాదు, చదవకూడదు, అసలు నేను చెప్పొద్దు. కానీ కొంత వారికి లక్ష్మీ అనుగ్రహం కోసం నేను చెప్పడం జరిగింది. చక్కగా చేసుకోండి అంతే.
పూజ అయిన తర్వాత చేసుకోవచ్చా?
మళ్ళీ రోజు చదవద్దు, దాని నియమనిష్టలు వేరే ఉంటవి.
ఓకే
ఒక్క ఈ రోజు మాత్రమే ఇది ట్వంటీ వన్ టైమ్సే చదవండి అంతే.
ఓకే తర్వాత పూజ అయిపోయిన తర్వాత చదువుకోవచ్చా అండి?
ఆ పూజ అయిపోయిన తర్వాతనైనా ఈ రోజు మొత్తం ఈ నామస్మరణం మీద ఇరవై ఒకటి సార్లు చదివిన తర్వాత అబద్ధం ఆడకుండా ధర్మంగా మంచిగా ఉండండి ఈరోజు అంతే.
రైట్ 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 చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. మరొక్కసారి మీకు vinayaka chavithi శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం అండి.
Thank you అమ్మ, మీకు కూడా అందరికీ.